Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని బోధకాలకి ఒక చక్కని చిట్కాలు చెప్పమని చాలా మంది కూడా అడుగుతుంటారు. బోధకాలు వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. నడవాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంటారు. సో ఒక్కొక్కరికి ఈ మోతాదులో కూడా కాలు రావడం జరుగుతుంది, క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. సో ఈ బోధకాల సమస్యకు చాలా మంది కూడా ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా, ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా తగ్గదు. అయితే ఇక్కడ నేను రెండు విషయాలు చెప్పేది ఏంటంటే, సమస్య స్టార్టింగ్ లో కనుక గుర్తించినట్లయితే, అంటే మీకు బోధకాలు ఫైలేరియా కనుక గురైనట్టుగా మీరు కనుక గమనించినట్లయితే వెంటనే కనుక ఇలాంటి చిట్కాలు, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు లాంటివి ఫాలో అయితే కనుక తప్పకుండా మంచి ఉపశమనం లభిస్తుంది, పూర్తిగా తగ్గే అవకాశం కూడా ఉంది. ఒకవేళ కనుక మీకు ఈ బోధకాలు అధికంగా ఉండి ఎక్కువగా పెరిగిపోయి తగ్గని పరిస్థితిలో ఉంటే దానికి ఏం చేయాలన్నది కూడా నేను చివరిలో చెప్తాను. అయితే ఈ బోధకాలు కనుక మీరు అంటే మీకు బోధకాలతో బాధపడుతున్నారని మీకు తెలిసినట్లయితే మీరు చేయవలసిన ఒక చిన్న చిట్కా ఉంది. ఈ చిట్కాను క్రమం తప్పకుండా మీరు 4 నుంచి 6 నెలల పాటు క్రమం తప్పకుండా పాటించినట్లయితే ఈ బోధకాల సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, దీన్ని చేయవలసిందల్లా కొద్దిగా పాత బెల్లం తీసుకోండి. పాత బెల్లం మనకు మార్కెట్లో నల్లగా ఉంటుంది కదా, పాత బెల్లం మార్కెట్లో మనకు అవైలబుల్గా ఉంటుంది. అంటే కొన్ని ఉప్పు బిల్లాలు ఉంటాయి, అవి సాల్టెడ్ కాకుండా మామూలుగా పాత బెల్లం లభిస్తుంది. ఈ పాత బెల్లాన్ని తీసుకొని ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 గ్రామ్స్ పాత బెల్లం తీసుకున్నాం అనుకోండి, అదే 100 గ్రామ్స్ పసుపు, ఈ రెండింటిని బాగా దంచి మెత్తగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. పొడిలాగైనా పర్లేదు, ముద్దలాగైనా పర్వాలేదు, ఓకేనా. సో బాగా మిక్స్ చేసుకొని పెట్టుకొని రోజు ఒక 10 నుంచి 15 గ్రాముల ఈ మిశ్రమాన్ని, అంటే ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని 10 నుంచి 15 గ్రాముల ఈ మిశ్రమానికి ఒక 30 మిల్లీ లీటర్ల ఆవు మూత్రం, గోమూత్రం, ఈ గోమూత్రాన్ని ఖచ్చితంగా కలుపుకోవాల్సి ఉంటుంది. అయితే చాలా మంది ఈ సిటీలో ఉంటాము, మాకు ఈ గోమూత్రం ఏడ లభిస్తుంది, ఎక్కడ ఆవుల దగ్గర పట్టుకొని తిరగాలి అని కూడా చాలా మంది బాధపడుతుంటారు. దాదాపుగా అన్ని రకాల చౌదాపొడి దుకాణాలు, అంటే ఈ పసుపు, కుంకుమ, అంటే దేవుని సామాగ్రి, పూజ సామాగ్రి అమ్మే వాళ్ళు ఉంటారు కదా, ఈ పూజ సామాగ్రి అమ్మే వాళ్ళ దగ్గర ఈ గోమూత్రం అనేది కూడా ఇప్పుడు అవైలబుల్ గా ఉంది. వాళ్ళు కూడా ఈ గోమూత్రాన్ని అందరికీ కూడా సప్లై చేస్తూ ఉంటారు, బాటిల్స్లలో లభిస్తూ ఉంటుంది. ఒక 10 నుంచి 15 గ్రాముల ఈ మిశ్రమాన్ని ఒక 30 అంటే రెండింతలు ఒక 30 మిల్లీ లీటర్ల గోమూత్రంలో కలిపి ఉదయం పరికడుపున, అదేవిధంగా రాత్రి కూడా పడుకునే ముందు రోజుకు 2 పూటలు కనుక తీసుకుంటూ ఉంటే కొద్ది రోజుల్లోనే దీని నుండి పూర్తి ఉపశమనాన్ని కూడా మనం పొందవచ్చును. కావాలంటే దాన్ని కొద్దిగా మనం కాలు పైన కూడా మసాజ్ చేసుకోవచ్చు.
ఇకపోతే ఈ సమస్య కనుక అధికంగా ఉంటే, అండ్ ఇంకొక విషయం, ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా మంది కూడా ఈ బోధకాలతో బాధపడే వాళ్ళు ఎలాంటి మెడిసిన్ వాడుతున్నా, ఎక్కడ మెడిసిన్ వాడుతున్నా పులుపుకు సంబంధించిన వాటిని పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. పుల్లగా అనిపించిన ఏ ఒక్కటి కూడా, చింతపులుపు కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి, ఏది కూడా జ్యూసులు కానీ పుల్లగా ఉన్నాయి అన్ని పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆలుగడ్డ, వంకాయ, దొండకాయ, కాకరకాయ ఈ నాలుగింటిని కూడా అవాయిడ్ చేయాలి. ఆకుకూరలలో గోంగూరను, తోటకూరను యాడ్ చేయొద్దు, అవి వేడి చేస్తుంటే అవి కూడా మానివేసేయండి. ఇకపోతే మంచి ఫ్రూట్స్ అనేటివి ఎక్కువగా తీసుకోండి. యాపిల్ కానీ, దానిమ్మ కానివ్వండి, గ్రేప్స్ కానివ్వండి, పుల్లగా లేని స్వీట్ గ్రేప్స్ వస్తాయి కదా, సో ఆ సీడ్లెసి అవి తీసుకోవచ్చు. జ్యూసెస్, చెరుకు జ్యూస్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోండి, ఓకేనా. అంతేకాకుండా ఈ సమస్య ఒకవేళ హెవీగా ఉండి చాలా సంవత్సరాల నుంచి మీరు బాధపడుతున్నట్లయితే దీనికి మెడిసిన్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి చిన్నదాన్ని కూడా మనము చిట్కాలతో క్యూర్ చేయలేము. కాబట్టి ఇలాంటి వాటికి మెడిసిన్ ఉంటుంది. ఈ మెడిసిన్ కూడా వారి యొక్క సమస్యను బట్టి కొద్దిగా దీర్ఘకాలికంగానే వాడుకోవాల్సి ఉంటుంది, అంత త్వరగా క్యూర్ అయ్యేది కాదు. సో సుమారుగా 6 నుంచి అలా మోతాదు ఉంటుంది. ఆ మోతాదు వాళ్ళ సమస్యను బట్టి మేము చెప్తాము. మీరు ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే మాకు కాల్ చేయండి, పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కానీ వాట్సాప్ ద్వారా కానీ తెలియచేయండి. దీనికి వచ్చేసి చాలా మంది ఏం చేస్తున్నారంటే ఏదో వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి హాయ్ అని పెట్టి ఇది ఉంది అది ఉంది. సో దానికన్నా మీరు ఒకసారి ఫోన్ ట్రై చేయండి, సాధ్యమైనంత వరకు ఫోన్ ట్రై చేయండి, కలుస్తుంది. మీ సమస్యను క్లియర్గా చెప్తే మేము ఫొటోస్ పంపించామంటే ఆ ఫొటోస్ని బట్టి దీనికి 6 నెలల కోర్సు నుంచి స్టార్ట్ ఉంటుంది. అంటే ఒకేసారి 6 నెలల ప్యాకేజ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ 6 నెలల్లో క్యూర్ అయితే ఓకే, ఇక కాకపోతే మళ్ళీ కొద్ది రోజులు వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దీన్ని ఒకేసారి మెడిసిన్ని ఒకే మోతాదులో తయారు చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీన్ని విడివిడిగా నెల కోర్సు, 2 నెలల కోర్సు, 3 నెలల కోర్సు అలా వాడడం అనేది వీలు కాదు. ఆ మోతాదు అనేది ఒకేసారిగా ఒకే రకంగా ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఒకేసారి 6 మంత్స్ ప్యాకేజ్ ఉంటుంది. సో ఈ 6 మంత్స్ ప్యాకేజ్కి వచ్చేసి మీకు 25,000 రూపీస్ అవుతుంది. ఈ 25,000 రూపీస్లో మీకు దానికి సంబంధించినటువంటి పౌడర్ కానీ, మాత్రలు కానీ, టానిక్లు కానీ అన్నీ కూడా మేమే ఇస్తాము 6 నెలలకు సరిపడా. సో ఈ 25,000 ప్యాకేజ్ తీసుకున్న వాళ్ళకి 6 మంత్స్ సరిపడా పూర్తి మెడిసిన్ మేమే అందిస్తాము. దీన్ని ఎలా వాడాలి, ఏమేమి తినాలి, ఎలా ఉండాలి, ఎలాంటి ఎక్సర్సైజులు చేయాలనే దాని గురించి కూడా పూర్తి గైడెన్స్ అనేది మేము ఇస్తాం. సో మీరు కనుక ఇలాంటి సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే, లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఎవరైనా సరే ఇలాంటి సమస్య తీవ్రంగా ఉంది అనుకుంటే ఉపశమనం కోసం మీకు కొన్ని చిట్కాలు కూడా దాంతో పాటు చెప్పడం జరుగుతుంది. సో ఈ సమస్యలో బాధపడుతున్నారు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఎన్నో మా వద్ద ఉన్నాయి. మీరు కూడా ఈ సమస్య నుంచి సాధ్యమైనంత తొందరగా బయటపడే విధంగా మేము కూడా మా వంతు ప్రయత్నాన్ని అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.